Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 9వ తేదీ డిసెంబర్ నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో కలకడ అలాగే కోలార్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు తక్షణ, నందక, భూవరం టపాకా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. ముందుగా కలకడ, ఇక్కడ 15 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 60 రూపాయల నుంచి 150 రూపాయల వరకు పలికాయి. ₹60 to ₹150 third quality. Kalakada మార్కెట్లో సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే 150 రూపాయల నుంచి 300 వరకు పలికింది. ₹150 to ₹300 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే 300 నుంచి 400 వరకు పలికింది. ₹300 to ₹400 first quality. ఇక కలకడ మార్కెట్లో టాప్ రేట్ చూసుకుంటే 400 టాప్ రేట్ పడింది. ₹400 Kalakada top rate. Kolar విషయానికి వస్తే ఇక్కడ 15 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 100 రూపాయల నుంచి 200 వరకు పలికాయి. ₹100 to ₹200 third quality. Second క్వాలిటీగా చూసుకుంటే 200 నుంచి 300 వరకు పలికింది. ₹200 to ₹300 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే 300 నుంచి 410 రూపాయల వరకు పలికింది. ₹300 to ₹410 first quality. Kolar మార్కెట్లో టాప్ రేట్ చూసుకుంటే 440 రూపాయలు టాప్ రేట్ పడింది. ₹440 Kolar top rate. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.